Hi viewers, welcome to our channel K F family. ఈరోజు మనం బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ బిర్యానీ అంటే చాలామందికి ఇష్టమండి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఎక్కువగా బిర్యానీని ఇష్టపడుతున్నారు. ఏ చిన్న సందర్భంలో అయినా కూడా, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఏదైనా అకేషనల్లీ కానీ, ఏదైనా ఫంక్షన్స్ పరంగా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు బిర్యానీకి. మరి అలాంటి బిర్యానీని మనం కూడా ఒకసారి ట్రై చేసి చూద్దామండి. ఇలాగ అన్నీ కట్ చేసి రెడీగానే పెట్టుకొని ఉండాలండి. వాటికి కావాల్సిన పదార్థాలు first of all first preference chicken ఎలాగో తీసుకోవాలి, చికెన్ అండి. దాని తర్వాత రైస్ అండి. మేమైతే బాస్మతి రైస్ దావత్ వాడతాము. దావత్ అయితే చాలా బాగుంటుంది, మాకైతే అది సెట్ అయిందనమాట యాక్చువల్లీ. దాంతోపాటు టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, లెమన్, పెరుగు, ఆనియన్ అండి. తర్వాత అన్ని స్పైసెస్ అండి, మన బిర్యానీకి కావాల్సినవి. బిర్యానీ ఆకు కానివ్వండి, ఇలాచీ కానివ్వండి, ఇక చెక్క మొగ్గ, ఫ్లవరు చాలా ఉన్నాయండి అన్ని ఐటమ్స్. తర్వాత కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేటువంటిది వేసుకోవాలి. బిర్యానీ కదండి, కొద్దిగా చూసి వేసుకోండి, కొద్దిగా ఎక్కువగానే పట్టుద్ది. వేసుకున్న తర్వాత ఆ స్పైసెస్ ఉన్నాయి కదండి, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్పైసెస్ అన్నీ బాగా వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. చికెన్ బిర్యానీకి ఎప్పుడు కూడా ఆనియనే ఫస్ట్ అండి. ఎందుకంటే ఆనియన్ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ పెరుగుద్దండి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. అసలు మనం అడిషనల్గా కలర్ కూడా యూస్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ఆనియన్ మనం బాగా అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా వస్తే ఆ బిర్యానీ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుందండి. చాలా అంటే చాలా పెరుగుద్ది టేస్ట్ అయితే.
ఈ విధంగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేగనివ్వాలండి. ఆనియన్ కలర్లోకి మొత్తం వచ్చేయాలన్నమాట. చూసారు కదండి, రెడ్డిష్ అయిపోయింది, బాగా వేగిందండి. ఇలా వేగిన తర్వాత టమాటో వేసుకోవాలండి, కొత్తిమీర వేసుకోవాలండి, పుదీనా వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలపాలండి. బాగా వేగనివ్వాలి. ఇవి కూడా ఆయిల్ పైకి తేలాలండి, అలాగా వేగాలి. చెప్పాను కదండి, ఎగ్జాక్ట్లీ ఇలాగే వేగాలండి. ఇలా వేగితేనే మనకి ఆ చికెన్ వేసినప్పుడు బాగా పడుతుంది ఈ మ ఈ మసాలా అంతా కూడా. దీంట్లోనే మనం ఇప్పుడు స్టార్ ఐటమ్ చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసుకొని బాగా కలపాలండి. చూసారా ఎలా కలుస్తుందో. ఇలా కలుపుకున్న తర్వాత మిర్చి పౌడర్ అండి, అంటే కొద్దిగా చూసేసుకోండి. మిర్చి పౌడరు ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మేము తక్కువ తింటామండి. మా ఇంట్లో మా పిల్లలు తినాలి కాబట్టి మేము తక్కువగానే వేసుకుంటున్నాం. దాని తర్వాత ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అండి. అంటే నేను రెండు చిన్న టేబుల్ స్పూన్లతో వేసుకున్నాను, సో ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. దాంట్లోనే చికెన్ మసాలా, గరం మసాలా వేసుకోవాలి. జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. జీరా పౌడర్ అనేటువంటిది చాలా చాలా టేస్ట్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో అరుగుదలకు కూడా మంచిదండి. అలా కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా రుచికి సరి సరిపడినంత కలుపుకోండి. కలుపుకొని చికెన్ని బాగా బాగా కలుపుతూ వేగనివ్వాలండి.
అందులోనే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఏదైనా ఆప్షన్ అండి, లెమన్ are పెరుగు రెండిట్లో ఏదో ఒకటి యూస్ చే వేసుకుంటే సరిపోతుంది. బట్ నేనైతే రెండు యూస్ చేసాము. బాగుంటుందండి, టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. అంటే రెండు కలుపుకుంటే అని కాదండి, మీ ఇష్టం, మీ చాయిస్ అండి. ఏదైనా ఒకటి వేసుకున్నా సరిపోతుంది. మేమైతే రెండు వేసుకున్నాము అని చెప్తున్నాం. చూసారా గ్రేవీ ఎలా అయిందో? ఆ గ్రేవీ ముక్కలకి పడుతూ ఉంటే ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారా ఆయిల్ కూడా ఎలా పైకి తేలిందో. ఈ విధంగా బాగా వేగాలండి. ఈ విధంగా వేగితే మనకి బిర్యానీలో ముక్క కూడా చాలా టేస్ట్ టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇక మేమైతే ఇంకా ఫోర్ గ్లాసెస్ తీసుకున్నామండి రైస్. ఫోర్ గ్లాసెస్కి ఈచ్ వన్ ఒక వాటర్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అంటే మేము నాలుగు వాటర్ నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాం అంతే. బాసుమతికి ఎక్కువ రై వాటర్ కూడా పట్టదు బాసుమతి రైస్కి. సో ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ అయితే మాకు సరిపోయిందండి. చూసారా, అది దమ్కి పెట్టాలి. దమ్ అంటే బాగా ఉడకాలి వాటర్. ఆ దమ్ ఉడికిన తర్వాతనే మనం ఈ రైస్ అనేటువంటిది యాడ్ చేసుకోవాలి. ఇలాగ యాడ్ చేసుకున్న దాన్ని బాగా కొద్దిగా కలుపుకోవాలండి. ఏదైనా సరే అండి, ఈ సమయంలోనే మనం ఉప్పు కానీ ఏదైనా చెక్ చేసుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత కష్టం. సో ఇలాంటి టైంలోనే ఉప్పు సరిపోయిందా లేదా మనకి అనేటువంటిది చెక్ చేసుకోవాలి. ఓకే, సరిపోయిందంటే ఇంకా మూత పెట్టేసేయడమే. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. ఈ విధంగా ఉంటుంది. రైస్ అయితే చాలా తొందరగానే కుక్ అవుతుందండి, బాసుమతి కదా, చాలా తొందరగానే కుకింగ్ కుక్ అవుతుంది. సో ఒక సిక్స్ మినిట్స్ తర్వాత వచ్చి మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వాలండి. మళ్ళీ గ్యాప్ ఇచ్చుకొని ఒకసారి చూసుకుంటే ఆల్మోస్ట్ మనకి రెడీ అవ్వడానికి దగ్గరలోకి వచ్చింది. సో ఈ సమయంలో మనం ఏం చేయాలంటే కొద్దిగా కలుపుకొని, అంటే ఇలా ఎందుకు కలుపుకుంటున్నామంటే అడుగు అంటుకుపోద్దండి. సో దానికోసమని ఊరికే అలా పైన అలాగా కొద్దిగా కిందది పైకి పైకి కింద చేసి ఇక ఇక ఇక్కడ నుంచి మనం ఏంటంటే మూత పెట్టేసుకొని ఇంకా స్లిమ్లో పెట్టేసుకోవాలి గ్యాస్ అనేటువంటిది. గ్యాస్ సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైనల్ అండి, ఇంకా గీ అనేటువంటిది యాడ్ చేసేసాము, పైన లేయర్గా వేసేసాము. ఇంకా రెడీ అయిపోయిందండి మన ఫుడ్. ఇంకా బిర్యానీ రెడీ.
చూసారా, మామూలుగా ఉండదండి, అంతే. ఇలాగ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చేసుకొని ఏదో ఒకటి రెండు సలాడ్లు పెట్టుకొని ఇంకా తింటూ ఉంటే ఉంటుందండి. మీరు ట్రై చేయండి.